హాయ్ అండి, welcome back to the channel. Narmada Sagar వాళ్ళు అయితే వచ్చి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. ఇంకా ప్రేమ ధీరజ్ కూడా వచ్చి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. సో వేదవతి ఇలా అంటూ ఉంటుంది, అంటే ఇష్టి అంటే దిష్టి తగులుతుంది అంటారు, కానీ నా కొడుకులు కోడళ్ళు ఎంత ముచ్చటగా ఉన్నారో చూడండి. చూడడానికి నా రెండు కళ్ళు పోవడం లేదు. కోడలు రావడము అంటే లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెట్టడము అంటారు అన్నట్టు మన ఇంటికి ముగ్గురు లక్ష్మీదేవులు వచ్చారు. ఈ లక్ష్మీదేవి పూజ ఈ ముగ్గురు లక్ష్మీదేవితో కలకలాడుతుంది, వెలిగిపోతుంది. నేను కోరుకున్నట్టుగా నా కుటుంబం, నా పిల్లలు ఎప్పుడు ఇలానే కలిసిమెలిసి ఉండాలి. నా ఇల్లు ఎప్పుడు పద్మశాలలాగా అందంగా ఉండాలి. బావా నువ్వు ఉమ్మడి కుటుంబం ఉమ్మడి కుటుంబం అని ఎందుకు ఎందుకు బాధపడతావో నాకు ఇప్పుడు అర్థమైంది బావా. అందరూ కలిసి ఉంటే అందరూ కలిసి ఉంటే ప్రతిరోజు పండగే బావా. మంచి మాట చెప్పావురా. ఈసారి నీకు కూడా ఒక చెక్క కొనుక్కొస్తాను, ఆ పని మాత్రం చేయకు బావా. రేయ్ పూజారి గారు ఎక్కర్రా బావా, ఇప్పుడే పిలుస్తాను ఇప్పుడే పిలుస్తాను అని తిరుపతి అయితే పంతులు గారిని పిలుచుకొస్తూ ఉంటారు. ఇంకా ప్రేమ జాకెట్ హుక్ అయితే ధీరజ్ కనుక్కుంటూ ఉంటుంది. నువ్వు కావాలని ఇరికిచ్చేసావు కదా, ఇక్కడ మరి నిన్ను అత్తుకుని కూర్చుందామని. పా ఇదేంటే ఈ బ్లౌజ్ కూడా నీలాగే జిలకలా పట్టుకుంది. రేయ్ నేను నిన్ను జిలకలా పట్టుకుంటే నువ్వు నన్ను ముసల్లా పట్టుకున్నావురా. ఇప్పుడు నర్మద ధీరజ్ ముడిపడినంత ఈజీ కాదు కొన్ని బంధాలు విడిపోవడం నర్మద అయితే అంటూ ఉంటుంది. ధీరజ్ అయితే ఒక్కసారి లాగాక తన షర్టు చినిగిపోతుంటుంది. నాన్న చూస్తే బాధపడతాడు, చాలా ప్రేమతో చొక్కా తెచ్చారు, నువ్వు ఏదో ఒకటి మేనేజ్ చేయి, నేను ఇది సెట్ చేసుకొస్తాను అని ధీరజ్ అయితే ఇంట్లోకి వెళ్తూ ఉంటాడు. అదే టైంకి పోలీసులు అయితే రామరాజు వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటారు. ఇప్పుడు వేదవతి, ఏంటండి ఇది, పోలీసులు మన ఇంటికి వస్తున్నారు, అదే అర్థం కావట్లేదు బుచ్చమ్మ. అయ్యి ధీరజ్ అని పిలుస్తుంటారు పోలీసులు. అప్పుడే రామరాజు వాళ్ళు బయటకు వచ్చి అప్పుడే ఆ సౌండ్కి సేనాపతి వాళ్ళు కూడా బయటకు వస్తుంటారు. ఏమైంది ఎస్ఐ గారు అని రామరాజు అడుగుతుంటే, ధీరజ్ ఎవరు, వాడు మా చిన్నబ్బాయి. ఏమైంది సార్, అతన్ని పిలవండి. ఎందుకు సార్ అని వేదావతి అడుగుతుంటే, ఫస్ట్ అతన్ని పిలవండి. ఎందుకు సార్, ఏంటి విషయం అని రామరాజు అడుగుతుంటాడు. అంటే ఎందుకు ఏమిటి అని చెప్తే పిలుస్తారా, పిలవమని చెప్తున్నాను కదా పిలవో అని పోలీస్ అయితే అంటూ ఉంటాడు. విషయం ఏంటో చెప్తేనే కదా సార్ మాకు తెలిసేది, ముందు పిలవండి, స్టేషన్కి తీసుకెళ్ళాలి. ఇప్పుడు తీసుకెళ్ళమేంటి సార్, మీరు ఏమంటున్నారో నాకు అర్థం కావడం లేదు, అసలు ఏం జరిగింది అంటే చెప్పకుండా ధీరజ్ని పిలవని ధీరజ్ పిలవని అంటే ఏంటి సార్? ఏంటండి పోలీసులను బెదిరిస్తున్నారా మీరు? బెదిరించడం కాదు సార్, మా ఇంటికి వచ్చి మా తమ్ముడిని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళాలంటే మాకు టెన్షన్గా ఉంటుంది కదా సార్, అందుకే ఏం జరిగిందో తెలుసుకోవడం కోసం అడుగుతున్నాం సార్ నీ పోలీస్ అంటూ ఉంటే అప్పుడే పోలీసు వచ్చి ధీరజ్ మీద కంప్లైంట్ వచ్చింది, అతన్ని స్టేషన్ తీసుకెళ్ళి ఎంక్వైరీ చేయాలి, విన్నారు కదా, అతన్ని పిలవండి. సార్ ఎవరు సార్, మా చిన్నబ్బాయి మీద ఎవరు సార్ కంప్లైంట్ ఇచ్చింది? అమ్మా మీ అక్కవారు ఏమైనా కంప్లైంట్ ఇచ్చి ఉంటారా? ఏమోనండి నాకేం అర్థం కావడం లేదు, అంతా అయోమయంగాను అంతంగాను అంతకుముందు భయ అంతగాను భయంగానే ఉందండి. ఇప్పుడు నర్మదా ఎవరు సార్ ధీరజ్ మీద కంప్లైంట్ ఇచ్చింది అంటుంటే అప్పుడు పోలీసు, ఏమా మేము ధీరజ్ని తీసుకెళ్ళడానికి వచ్చామా, ఈ ప్రశ్నలతో ఇంటర్గేషన్ చేయించడానికి వచ్చామా, మాకేం అర్థం కావట్లేదు, ముందు ఆ ధీరజ్ని పిలవమంటే ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తారేంటి, మీరు ధీరజ్ ఎవరు చెప్పండి. అప్పుడే తిరుపతి వచ్చి సార్ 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 మా బావ వాళ్ళ కుటుంబానికి మా అన్నయ్య వాళ్ళ కుటుంబానికి చాలా సంవత్సరాల నుంచి చాలా కుటుంబ సమస్యలు ఉన్నాయి సార్, అదే మనసులో పెట్టుకొని వాళ్ళు కంప్లైంట్ ఇచ్చి ఉంటారు, అది దాన్ని మీరు మనసులో పెట్టుకోవాల్సిన అవసరం లేదు సార్. అప్పుడు మీలో ధీరజ్ ఎవరో చెప్తారా, అది లేకపోతే అందరినీ స్టేషన్ తీసుకెళ్ళమంటారా? అప్పుడే ధీరజ్ అయితే బయటకు వస్తూ ఉంటాడు. సార్ నేనే ధీరజ్. ధీరజ్ స్టేషన్కి పోదా? అప్పుడే రామరాజు అయితే పోలీస్ మీదకి వెళ్ళి ఏంటి సార్ ధీరజ్ని తీసుకెళ్ళిపోతున్నారు అంటుంటే, అప్పుడే పోలీస్ అయితే ఏంటయ్యా పోలీసుల మీద చేస్తున్నావు అంటుంటే, ఏం జరిగిందో చెప్పండి సార్. ఇప్పుడు ప్రేమ వచ్చి సార్ సార్ అసలు ధీరజ్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, అసలు ఏం నేరం చేశారని అరెస్ట్ చేస్తున్నారు, వీడు ఒక అమ్మాయిని కిడ్నాప్ చేశాడు అని పోలీసు వాళ్ళైతే అంటుంటే ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతుంటారు. ఇప్పుడు సార్ ఏం మాట్లాడుతున్నారు సార్, నేను అమ్మాయి కిడ్నాప్ చేయడం ఏంటి అని ధీరజ్ అంటూ ఉంటే, చేయాల్సినంత చేసి ఇంత మంచిగా నటిస్తున్నావు రా అంటూ ఉంటే, నువ్వు ఇంట్లోకి వచ్చి దాచుకుంటే ఇంట్లో వచ్చి దాచుకుంటే నువ్వు దర్జాగా ఉంటే ఆ అమ్మాయిని నేను అంత తేలిగా వదిలేస్తాం అనుకుంటున్నావా, ఎక్కడరా ఆ అమ్మాయి ఎక్కడా అని పోలీసు వాళ్ళు అయితే అడుగుతుంటారు ధీరజ్ని. ఏ అమ్మాయి సార్? నాటకాలు ఆడావంటే చంపేస్తాను నిన్ను. ఏ అమ్మాయి తెలియదురా నీకు, ఎంతమంది అమ్మాయిని కిడ్నాప్ చేసావురా నువ్వు? రామరాజు వచ్చి మా అబ్బాయి చూస్తుంటే అమ్మాయిలు కిడ్నాప్ చేసే వాళ్ళే కనిపిస్తున్నాడు నీకు, వాడు చాలా మంచివాడు, అమ్మాయి అమ్మాయిలంటే గౌరవం ఉన్నవాడు, అన్నిటికంటే ముందుగా కష్టపడడం అంటే తెలిసినవాడు సార్. ఎవరు చేసిన నేరాన్ని నా కొడుకు మీద నెట్టడం చూడడం కానీ సార్, నేరాన్ని నెట్టడం కాదు, ఇతను కిడ్నాప్ చేసిన అమ్మాయి వాళ్ళ నాన్నే ఇతని మీద కంప్లైంట్ ఇచ్చాడు. ఇప్పుడు ధీరజ్ సార్ ఏం మాట్లాడుతున్నారు సార్, అమ్మాయి ఏంటి వాళ్ళ నాన్న ఏంటి, నిన్న నువ్వు కారులో తీసుకెళ్ళావు కదా ఆ అమ్మాయే. ఇప్పుడు ధీరజ్కి అయితే జరిగినంత గుర్తుకొస్తూ ఉంటుంది. అప్పుడు పోలీస్ వాళ్ళైతే ఆ తర్వాత నుంచి ఆ ఇంటికి రాలేదంట అమ్మాయి, ఆ అమ్మాయి వాళ్ళ నాన్న నీ మీద కంప్లైంట్ ఇచ్చాడు, నడు ఫస్ట్ ఇక్కడ నుంచి అని పోలీసు వాళ్ళు అయితే తీసుకెళ్తూ ఉంటారు. సార్ ఆ అమ్మాయి వాళ్ళ నాన్న పొరపాటు పడుతున్నాడు, అసలు ఏం జరిగిందో చెప్తాను వినండి సార్. అరే నాటకాలు ఆపి ముందు పదరా సార్, వాడు చెప్తున్నాడు సార్ వినండి సార్, వాడు చెప్పేది వినండి సార్ అని రామాజీ అంటూ ఉంటాడు. ఏదైనా ఏదైనా ఉంటే స్టేషన్కి వచ్చి మాట్లాడుకోండి. ఇంకా పోలీస్ వాళ్ళు అయితే ధీరజ్ని పట్టుకొని తీసుకువెళ్ళిపోతూ ఉంటారు. ఇది ఒక సైడ్ నుంచి సేనాపతి ఇంకా భద్రావతి అయితే చూస్తూ ఆనందపడిపోతూ ఉంటారు. ఇంకా తిరుపతి సాగర్ వాళ్ళైతే పోలీసు వాళ్ళ వెనక వెళ్తూ ఉంటారు. వెళ్ళే ముందు సేనాపతి ఇలా అంటూ ఉంటాడు, ఏం కుటుంబం రా, ఏం కుటుంబం, కిడ్నాప్ మర్డర్సేనా, వాటితో పాటుగా ఇంకా ఇంకా వ్యాపారాలు లాంటివి ఏమైనా ఉన్నాయా? ఈ కూలోనికి స్కీమ్ స్కామ్లే ఎక్కువ అక్క, ఎవరింట్లో అయితే పనిచేశాడో ఎవరైతే అన్నం పెట్టారో వాళ్ళకి నమ్మక ద్రోహం చేసి ఆ ఇంట్లో అమ్మాయిని వెళ్ళి లేపుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడే భద్రావతి అదే వారసత్వం కొడుకులు కూడా పంచారు కదరా, మంచి ఇంట్లో మంచి డబ్బులు ఉన్న అమ్మాయిని చూసి ప్రేమ పేరుతో ట్రాప్ చేసి బిజినెస్ చేసే నీచమైన బుద్ధుల్ని కొడుకులు కూడా నేర్పించాడు వీడు. ఇంకా వీడు రైస్ మిల్ సరిగా నడవట్లేదని కోడల్ని ఉద్యోగం పంపించాడు. ఇప్పుడు బాగా డబ్బులు వస్తున్నాయని కొడుకుతో కొత్తగా అమ్మాయిని కిడ్నాప్ చేసే కొత్త బిజినెస్ స్టార్ట్ చేశాడు. అప్పుడు రామాజీ అయితే రే సేనాపతి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు అంటూ ఉండే. అప్పుడే సేనాపతి తప్పేముందిరా, నేను మాట్లాడిన దాంట్లో తప్పేముంది, నీ కొడుకు ఆ అమ్మాయిని కిడ్నాప్ చేశాడని పోలీసులు ఎత్తుకెళ్ళిపోవడం కళ్ళ ముందే కనిపిస్తుంది కదరా. ఏం పెంకమ్మ ఏ పెంపకంరా నీది, నా పెంపకాన్ని వేలెత్తి చూపించే అర్హత లేదురా నీకు. నా పిల్లలు ఎంత పద్ధతిగా చేశాను, అంతకంటే ఎక్కువ సంస్కారంగా పెంచాను. అప్పుడు భద్రావతి ఓ అందుకేనా అమ్మాయిని కిడ్నాప్ చేసి పోలీసులతో అరెస్ట్ అవుతుంది, రే సేన, నాకు తెలిసి ఇదంతా వీడి ప్లాన్ అయ్యి ఉంటుందిరా. వీడే కొడుకు ట్రైనింగ్ ఇచ్చి మరీ కిడ్నాప్ చేస్తుంటూ ఉంటాడు. భద్రావతి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. ఏంట్రా ఏంట్రా నోరు లేస్తుంది? ఆడపిల్లని ఎత్తుకెళ్ళడం మీకు అలవాటే కదరా. మరి నీ కడుపులో పుట్టిన వాడికి నీ బుద్ధులు కాకపోతే ఇంకెవరు బుద్ధులు వస్తాయిరా? అయినా నీకు రావాల్సింది రోషం కాదురా, సిగ్గు అని భద్రావతి అయితే అంటూ ఉంటుంది. ఇప్పుడు సేనాపతి, అసలు ఏం బతుకులరా మీవి, ఇంత దిగువ జారిపోవడానికి అసలు మీకు సిగ్గు అనిపించట్లేదట్రా? ఇంతకంటే ఎందులో అయినా దూకి చావనరా. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ వెళ్ళి సేనాపతి గొంతు పట్టుకుంటూ ఉంటారు. ఇంకా గొడవ స్టార్ట్ అవుతుంటుంది. అప్పుడు సేనాపతి, ఆహా మీ నాన్న పెంకుదం గురించి అంత గొంతు చించుకొని అరుస్తున్నావు, మీ తమ్ముడు నా కూతుర్ని ఎత్తుకుపోయినట్టే ఇప్పుడు ఇంకో అమ్మాయిని ఎత్తుకెళ్ళాడు. అప్పుడు భద్రావతి, అప్పుడు అంటే మేము కంప్లైంట్ ఇవ్వలేదు కాబట్టి బతికిపోయాడు రా. ఇప్పుడు ఇంకా బయటికి రావడం అనేది జరగని పని, పాపం పండింది, ఖచ్చితంగా కర్మ అనుభవించి తీరాల్సిందే. అందుకే మా ఇంటి అమ్మాయిని తీసుకెళ్ళి మాకు పెట్టిన కడుపు కోతకి ఈరోజు కర్మ రూపంలో వెనకాడింది. అప్పుడు ప్రేమ, మీకు ధీరజ్ గురించి తెలీదు, మీ ధీరజ్ గురించి మాట్లాడకండి అని ప్రేమ అయితే అంటూ ఉంటుంది. అప్పుడు సేనాపతి, తెలియంది మాకు కాదు మీకు. ఆ ధీరజు ఒక అమ్మాయి పిచ్చోడు, అందుకే ఆ రోజు నిన్ను అలా మాయ చేసి తీసుకెళ్ళాడు. ఈరోజు ఇంకొక అమ్మాయిని తీసుకెళ్ళాడు. నాన్న, నా భర్త గురించి ఇంకొక మాట తప్పుగా మాట్లాడితే కన్న వాళ్ళని కూడా చూడను. ఏంటే వాడేంటో మహానుభావుడు దేవుడిలా మాట్లాడుతున్నావు? అవును, నా మొగుడు దేవుడే. అందుకేనా ఆ రోజు నిన్ను ఈరోజు ఇంకొకరిని ఆపత్తా ఆపు. ఇందాక నుంచి ధీరజ్ నన్ను ఎత్తుకెళ్ళిపోయాడు ఎత్తుకెళ్ళిపోయారు అని అంటున్నారు. ధీరజ్ నన్ను మోసం చేయలేదు, మాయమాట చెప్పి నన్ను అంతకన్నా ఎత్తుకెళ్ళలేదు. ధీరజ్ అసలు నన్ను తీసుకెళ్ళే తీసుకెళ్ళలేదు. అసలు ఆ రోజు జరిగిందేంటో తెలుసా? నేనే మన ఇంట్లోంచి ఎందుకు వెళ్ళానో తెలుసా? అసలు నాకు ధీరజ్కి ఎలాంటి సిచ్యువేషన్లో పెళ్లి జరిగిందో తెలుసా అని ప్రేమ చెప్పబోతుంటే అప్పుడే నర్మద వచ్చి, ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ అంటే నువ్వు చెప్పబోయేది ఏంటి? మనం ధీరజ్ గురించి, ధీరజ్ మనం ఇప్పుడు మనం మాట్లాడాల్సింది ధీరజ్ బయటికి తీసుకురావడం గురించి, తీసుకురావడం గురించి. అంతేకాని జరిగిపోయిన విషయాలు తవ్వుకుంటూ కూర్చోవడం మాట్లాడాలక చెప్పాలి. ఎందుకంటే చెయ్యని తప్పుకి వీళ్ళు ధీరజ్ మీద నిందలు వేస్తున్నారు. అమాయకుడిని మంచి చేసిన వాడిని పెట్టుకొని నోటికి వచ్చిందల్లా మాట్లాడుతున్నారు అక్క వీళ్ళు. వీళ్ళు ధీరజ్ గురించి ఇంకోసారి ఇలా మాట్లాడుకుంటా వీళ్ళ నోర్లు మూయించాలంటే జరిగింది ఏంటో వీళ్ళకి తెలిసి తీరాలి అక్క. అప్పుడే నర్మద, ప్రేమ వేదవతి, ప్రేమ వాళ్ళకి ఎంత చెప్పినా ఏం చెప్పినా ప్రయోజనం లేదు ప్రేమ. ఎందుకంటే వీళ్ళలో ఆలోచించడం, అర్థం చేసుకోవడం అంటే ఎప్పుడో చచ్చిపోయే ప్రేమ. పచ్చ కామర్ల వారికి లోకమంతా పచ్చగానే కనిపించినట్టు వీళ్ళకి మన ఇంట్లో అందరూ తప్పు చేసిన వాళ్ళనే కనిపిస్తారు. వీళ్ళు ఇంక జన్మలు మారాలి ప్రేమ. వీళ్ళని పట్టించుకోకుండా వదలడం ఒకటే మార్గం ప్రేమ. ఇప్పుడు భద్రావతి, సిగ్గుండి మాట్లాడుతున్నావు అసలు నువ్వు? అమ్మాయిని కిడ్నాప్ చేసిన కేసులో నీ కొడుకుని పోలీసులు పట్టుకెళ్ళిపోయారు. సిగ్గు లేకుండా మనం సమర్థించడమే కాకుండా మేము కావాలని నీ మీద నిందలేసానని మాట్లాడతావా? ఇలా మాట్లాడడానికి సిగ్గు అనిపించట్లేదా అని అంటుంటే అప్పుడే వేదవతి అయితే, భద్రావతి విను, చెప్పేది విను. నా కొడుకేంటో ఎలాంటి వాడో కన్నా నాకు తెలుసు. వాడు ప్రాణం పోయినా ఎలాంటి తప్పు చేయడు, చూస్తూ ఉండు. నా కొడుకు ఏ తప్పు చేయలేదని పోలీసులే చెప్తారు. వాడిని నిర్దోషిగా పంపిస్తారు. చూస్తా చూస్తా నీ కొడుకు ఎంత ఉత్తముడో అది కూడా చూస్తాను. బయటికి వస్తాడో రాడో కూడా చూద్దాం. అప్పుడు రామరాజు, రేయ్ మీకున్న అతిపెద్ద రూపకం ఏందో తెలుసా? ఎదుటి వారి బాధని సంతోషం చూసి సంతోషపడ్డాం. వీలంత తొందరగా మారి చావండి. ఆ రోగం మిమ్మల్నే కాదు మీతో ఉన్న వాళ్ళందరినీ తిని చంపేస్తుంది. పూజమ్మ మీరు ఎక్కడికి రావద్దు, మీరు ఇంట్లో ఉండండి అంటూ రామరాజు వాళ్ళు అయితే వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా పోలీసులు అయితే ధీరజ్ తీసుకెళ్ళి జైల్లో వేస్తారు. ఇంకా రామరాజు వాళ్ళు అయితే పోలీస్ స్టేషన్కి వచ్చేస్తుంటారు. ఇప్పుడు రామరాజు పోలీస్ స్టేషన్కి వచ్చి, సార్ ఎస్ఐ గారు నా అబ్బాయి అంటుంటే అప్పుడే పోలీస్ వాళ్ళైతే, ఏంటయ్యేది ఇది మన గుడి అనుకుంటున్నారా ఇల్లు అనుకుంటున్నారా, ఇలా గుంపులు గుంపులకు వచ్చేసారు, ఏదైనా ఉంటే కోర్టులో చూసుకోమని చెప్పాను కదా, నడవండి బయటికి నడవండి. సార్ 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 మేము చెప్పేది వినండి సార్, మా అబ్బాయిని అన్యాయంగా అరెస్ట్ చేశారు సార్. ఏంటయ్యా అన్యాయం? మీ అమ్మాయి వాళ్ళ తమ్ముడు అయితే అమ్మాయిని అరెస్ట్ చేస్తారా మీ వాడిని? వాడు నా కూతుర్ని కిడ్నాప్ చేశాడు. తను ఇప్పుడు ఎక్కడుందో ఎలా ఉందో ఎలాంటి పరిస్థితుల్లో ఎలా ఉందో నాకు తెలియదు. నా కూతురికి ఏమైందో ఏమైందో అని భయంతో ప్రాణాలు గుప్పట్లు పెట్టుకొని బతుకుతున్నాను. నా కూతురికి ఏమైనా అయ్యిందో మేము ఎవ్వరిని వదిలిపెట్టాను. సార్ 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 కూతురు గురించి ఓ తండ్రిగా ఎంత బాధపడుతున్నారో ఇద్దరు కూతురు తండ్రిగా నేను ఊహించగలను సార్. కానీ నా కొడుకేంటో నాకు బాగా తెలుసు సార్. వాడికి ఒక అక్క చెల్లి ఉన్నారు సార్. ఆడపిల్లలంటే వాడికి చాలా గౌరవం. నా కొడుకు నేరం చేసి ఉన్నాడు సార్. ఒక ఆడపిల్లని కిడ్నాప్ చేసేంత దుర్మార్గుడు కాదు సార్ నా కొడుకు. ఏ ఆపోయా చెప్పొచ్చావు కానీ నేనే దగ్గరుండి నా కూతురు నీ కొడుకు కారు ఎక్కించాను.